nandamuri balakrishna హీరోగా బాబీ ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తుంది. ఈ మూవీకి టైటిల్ ఫిక్స్ చేశారని, ఆ టైటిల్ ఫ్యాన్స్ కు నచ్చలేదని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ బాలయ్య మూవీకి ఏ టైటిల్ ఫిక్స్ చేశారు? ఆ టైటిల్ నచ్చకపోవడానికి కారణమేంటి?
అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా వరుసగా సక్సెస్ సాధించి హ్యాట్రిక్ సొంతం చేసుకోవడంతో బాలయ్య ప్రస్తుతం చేస్తున్న మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. దీంతో ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ మూవీ థియేటర్స్లోకి వస్తుందా అని నందమూరి అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీపై అంచనాలకు తగ్గట్టుగా అభిమానులందరూ మెచ్చేలా ఈ చిత్రాన్ని తీస్తానని డైరెక్టర్ బాబీ ఓ సందర్భంలో చెప్పారు. అలాగే ఇప్పటివరకు బాలయ్య చేసిన పాత్రలకు భిన్నంగా ఈ మూవీ క్యారెక్టర్ ఉంటుందని తెలిసింది. బాలయ్య పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన గ్లింప్స్ మూవీపై మరింత క్రేజ్ క్రియేట్ చేసింది. ఈ భారీ క్రేజీ మూవీకి వీర మాస్ అనే టైటిల్ ఫిక్స్ చేశారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. మాస్ అంటే బాలయ్య, బాలయ్య అంటే మాస్. అందుకనే ఈ టైటిల్ ఈ మూవీకి కరెక్ట్గా సెట్ అవుతుందని భావించి డైరెక్టర్ బాబీ ఈ టైటిల్ పెట్టాలి అనుకుంటున్నారట. అయితే ఈ టైటిల్ ఓల్డ్ స్టైల్లో ఉందని, బాగోలేదని ఈ టైటిల్ మార్చాలని సోషల్ మీడియా ద్వారా బాలయ్య ఫ్యాన్స్ నిర్మాత నాగవంశీకి తెలియజేస్తున్నారు. దీంతో బాలయ్య మూవీ టైటిల్ ఇదే ఉంచుతారా లేక మారుస్తారా అనేది ఆసక్తిగా మారింది. మరి టైటిల్ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.